అప్పుల పాలై తండ్రి డబ్బులు అడిగితే ఇవ్వకపోవడంతో తన ఇంట్లోనే భార్య మరో నలుగురితో కలిసి భారీ దొంగతనానికి స్కెచ్ వేశాడు ఓ కొడుకు. పథకం ప్రకారమే ఇంట్లో చోరీకి పాల్పడ్డారు. బాధితుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు అనుమానితులను తమదైన శైలిలో విచారించగా అసలు నిజం బయటపడింది. దీంతో దొంగిలించిన సొమ్మును స్వాధీనం చేసుకుని నేరస్తులను కటకటాల వెనక్కి పంపారు పోలీసులు.
karimnagar జిల్లా హుజురాబాద్లోని ప్రతాపవాడలో గత ఆదివారం అర్ధరాత్రి రాఘవరెడ్డి అనే వ్యక్తి ఇంట్లో భారీ చోరీ జరిగింది. 70 తులాల బంగారంతో పాటు 5 లక్షల నగదు అపహరణకు గురి అయినట్టు పోలీసులకు ఫిర్యాదు అందింది. ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్, డాగ్ స్క్వాడ్ ఆధారంగా విచారణ చేపట్టారు. రాఘవరెడ్డి కొడుకు నాగరాజుపై అనుమానం రావడంతో అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం బయటపడింది. karimnagar జిల్లా హుజురాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏసీపీ శ్రీనివాస్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. బాధితుడు రాఘవరెడ్డి కొడుకు నాగరాజుకు 80 లక్షల వరకు అప్పులు కాగా తండ్రిని డబ్బులు అడగ్గా ఇవ్వలేదని తెలిపారు. దీంతో తన చెల్లెకు సంబంధించిన బంగారం, నగదు ఉన్నాయని తెలుసుకున్న నాగరాజు ఒక మిత్రుడి సహాయంతో చోరీ కోసం ముగ్గురితో సుపారీ డీల్ మాట్లాడినట్టు చెప్పారు. ఈ మేరకు వాళ్లను ఇంటికి తీసుకువెళ్లిన నిందితుడు పక్కా ప్లాన్ ప్రకారం చోరీకి పాల్పడ్డట్టు వివరించారు. ఈ కేసులో బాధితుడు రాఘవరెడ్డి కొడుకు, కోడలతో పాటు మరో ముగ్గురిని అరెస్టు చేసి చోరీకి గురైన సొమ్మును రికవరీ చేసినట్టు వెల్లడించారు. పరారీలో ఉన్న మరో నిందితుడిని కూడా త్వరలో పట్టుకుంటామని ఏసీపీ తెలిపారు.
సో దీంట్లో తేలింది ఏంటంటే రాఘవరెడ్డి గారి కుమారుడైనటువంటి నాగరాజు ఆయన ఒక హోటల్ నడుపుతూ ఉన్నారు. సో అతనికి ఆయన భార్య శాలిని, ఆమె వీళ్ళంతా కలిసి కొన్ని వ్యాపారాలు చేసి వివిధ వాటి లోపల లాస్ అయ్యి సుమారు 1,80,00,000 రూపాయల అప్పులైనాయని చెప్పి, సో దాని విషయం లోపల అప్పులు తీర్చడానికి ఎట్టి పరిస్థితులలో ఇది చేయాలని చెప్పి వీళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఇంట్లో ఉన్నటువంటి బంగారం ఉన్నది ఈ విషయం తెలుసు వాళ్ళకు, తర్వాత క్యాష్ ఉన్న విషయం తెలుసు. సో దాని విషయం లోపల ఒక పద్ధతి ప్రకారం, పథకం ప్రకారం వీళ్ళ ఆఫీస్లో, వీళ్ళ హోటల్లో పనిచేస్తాడు ఒకతను, ఏది అమీర్ అని చెప్పి, A3 Aamir అని చెప్పి వీళ్ళ హోటల్లో పనిచేస్తాడు. ఆయన సలహా తీసుకుంటాడు అనమాట. సో దాని మీద అతను సమీర్ అని చెప్పి మల్కాపూర్, ఇతను చాలా పెద్ద నటోరియస్ దొంగ అయిన, ఈయన మీద 13 దొంగతనాలు ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే మొహమ్మద్ మున్నా అని చెప్పి అతను karimnagarలో ఉంటాడు. సో అదేవిధంగా ఇంకొకడు కృష్ణ అని చెప్పి ఇతను కందువాన్పల్లి హుస్నాబాద్, ఇతను కూడా వీళ్ళకు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధమై ఇది గత చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్లానింగ్ జరుగుతున్నది. ఇది ఒక 2-3 టైమ్స్ వీళ్ళు చేసిండ్రు.